హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు పేరేచర్లలోని విషదలకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ అలాగే సత్తెనపల్లి టు గుంటూరు మరియు హైదరాబాదు హైవేకి వెరీ నియర్గా, అలాగే అనంతపురం గుంటూరు ఎక్స్ప్రెస్ హైవేకి జంక్షన్గా, ఈ జంక్షన్కి వెరీ నియర్లోనే ఈ యొక్క ప్రాపర్టీ, మనం చూస్తున్నటువంటి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ అండ్ కన్వర్షన్ మీదే ఈ ల్యాండ్ వేయటం జరిగిందండి ప్లాట్స్. అలాగే మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. మెయిన్ రోడ్డు మీద నుంచే ప్లాట్లు స్టార్ట్ అవుతాయి. అలాగే ఇది వచ్చేసి ఫోర్ వే అండి, నేషనల్ హైవే లెక్క ఇస్తున్నారు గుంటూరు నుంచి హైదరాబాద్కి ఈ రోడ్డు. అలాగే దగ్గరలోనే మనకి వెరీ నియర్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. దగ్గరలోనే ఎన్ఆర్ఐ కాలేజ్ ఉందండి. అలాగే జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే పేరేచర్ల ఊరు ఉంటుందండి. మొత్తంగా ఈ ప్రాపర్టీ రాబోయేటువంటి మూడు రోడ్లకు, ఆల్రెడీ జరుగుతున్నటువంటి రోడ్డుకు, ఇంకా జరగబోయేటువంటి ఔటర్ రింగ్ రోడ్డుకు జంక్షన్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉంటుందండి. రాబోయే కాలంలో గొప్ప ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అనుకోవచ్చండి ఇక్కడ కొనుక్కున్నటువంటి వారికి. ఆ మెయిన్ రోడ్డు మీద కనిపిస్తున్న చెట్లన్నీ కూడా మెయిన్ రోడ్డు హైవే అండి. అది గుంటూరు టు హైదరాబాద్ హైవే. ప్రస్తుతం వర్క్ జరుగుతూ ఉంది, ఫోర్ వే వేస్తున్నారు. ఇది కన్వర్షన్ మీద. అలాగే ఇది మనకి ఎల్ఆర్ఎస్ పే చేసి మరి మనకి రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తారండి. ఎల్ఆర్ఎస్ ల్యాండ్ రెగ్యులైజేషన్ చట్టం కింద మీకు ఎల్ఆర్ఎస్ పే చేస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుంది. అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అవుతుందండి. 200 గజాలు, 160 గజాల నుంచి 200 గజాలు ప్లాట్ వరకు ఇక్కడ అవైలబిలిటీలో ఉందండి. మంచి ఏరియా అవుతుంది. అలాగే ప్లాట్ కొనుక్కున్న వారికి రాబోయే కాలంలో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అవుతుందండి. హైవేకి వెరీ నియర్గాను, వాకబుల్ డిస్టెన్స్లోను, అలాగే రాబోయేటువంటి ఔటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోను, ఆల్ ఎమ్యూనిటీస్ బాగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో ఈ యొక్క ప్రాపర్టీని మీరు చూడబోతున్నారండి. ఇది వచ్చేసి గజం కేవలం 12,500 రూపాయలు చెప్తా ఉన్నారండి. లిటిల్ బిట్ బార్గెన్ చేస్తారు. అలాగే తార్ రోడ్లు ఇస్తారండి. చుట్టూతా కాంపౌండ్ వాల్ ఇచ్చి ఒక ఆర్చి ఇస్తారండి. ఇవి మాత్రమే డెవలప్మెంట్స్. రాబోయే కాలంలో మంచి ఇన్వెస్ట్మెంట్కి యూజ్ అయ్యేటువంటి ఖాళీ స్థలాన్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారండి, మంచి ఇన్వెస్ట్మెంట్కి. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.